నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కోసం తెలుసుకునే ముందుగా ఆ వృశ్చిక రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే, విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తారు. మనం గత లాస్ట్ ఇయర్ క్రోధినామ సంవత్సరంలో మన వృశ్చిక రాశి వాళ్ళ మీద కొన్ని వేల వీడియోలు చూసాం. అంటే మనం ఏంటంటే ప్రతీది కూడా నమ్మం. అంటే మన జీవితంలో జరిగేటువంటి విషయాలు అలాంటివి. మన జీవితంలో జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఒకటికి రెండు సార్లు మనం బ్యారేజ్ చేసుకుంటే మన జీవితంలో జరిగేటువంటి గ్రౌండ్ రియాలిటీలో జరుగుతున్నటువంటి విషయాలు వేరు, మనం చూస్తున్నటువంటి సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నటువంటి వీడియోలు వేరు, వాళ్ళు చెబుతున్న విషయాలు వేరు. మన జీవితంలో మనం రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎందుకు పనికిరాని వాళ్ళని కూడా గౌరవం ఇచ్చి మనం అందలకెక్కించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వారిని మనం నమ్మడం అంటే ఎందుకు పనికిరాని వాళ్ళని కూడా గొప్పవారిగా నమ్మడం వలన మనకి చాలా ఇబ్బంది కలిగే అవకాశాలు కూడా కలిగాయి. ఎందుకంటే మనం లెవెల్ మనకున్నటువంటి ఏదైతే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇచ్చి మనం అవతల వాళ్ళని ప్రతి ఒక్కరిగా నమ్మడం, ఎక్కువగా నమ్మి మోసపోవడం అనేది మనకి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నుంచి కూడా మనకి ఆర్థికంగా కూడా అది చెప్పాల్సినటువంటి పనే లేదు ఈ వీడియోలో. ఎందుకంటే మనకున్నటువంటి ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడ్డాం అనేది మనకు మాత్రమే తెలుసు. ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, అవమానాల పరంగా అవనివ్వచ్చు, మానసికంగా ప్రశాంతత లేకపోవడం, కుటుంబాన్ని మొత్తాన్ని కూడా మనం ఒక ఒడ్డుకి తీసుకురావడానికి మన పడ్డ కష్టాన్ని కూడా ఎవరు గుర్తించలేక, అంటే ఎవరో గుర్తించి మనకు అవార్డులు ఇమ్మని మనం ఏం చెప్పటం లేదు. కానీ మన కష్టాన్ని వాళ్ళు గుర్తిస్తే చాలు, ఏం చేసేవులే నువ్వు మా కోసం అన్నటువంటి మాటలు మన మనసుని ఈ నాలుగేళ్లలో చాలా బాధ పెట్టే వృశ్చిక రాశి వారిని. మనల్ని ఏ పొగడతలతోటో ఏదో పద్యాలతోటో మనల్ని పొగిడిమని చెప్పటం లేదండి. కానీ మన వాళ్ళు, మన కుటుంబ సభ్యులు, మన అన్నదమ్ములు, బయట వాళ్ళు సరే సరే, వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా మన విలువ ఎక్కడికి పోదు. వజ్రం విలువ ఎక్కడికి పోదు. అది ఎక్కడున్నా వజ్రం వజ్రమే. వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కడున్నా సరే వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ విలువ వాళ్ళదే. ఎవరు తగ్గించినా వాళ్ళ విలువ తగ్గిపోదు, ఎవరు పెంచినా సరే వాళ్ళ విలువ పెరిగిపోదు. కానీ మనం ఏంటంటే మన ప-, పడ్డ కష్టాల తాలూకా విలువని మన వాళ్ళు, మన బ్లడ్ రిలేషన్ అవ్వచ్చు, మనతో పాటు ఉన్నవాళ్ళవ్వచ్చు, వాళ్ళైనా సరే మన కష్టాన్ని గుర్తిస్తే చాలు అనుకునేటువంటి పరిస్థితుల్లోని ఎక్కడా కూడా గుర్తించకపోగా మాటలతోటి, చేతలతోటి మన ముందు నవ్వుతూ మాట్లాడి నుదుటితోటి ఎక్కిరిస్తూ, మనల్ని మనసుని గాయం చేస్తూ చాలా రకాలుగా చాలా ఇబ్బందులు పెట్టారు. వాళ్ళందరూ ఎవరు ఏంటనేది కూడా మనకి తెలుసు. అయినప్పటికీ కూడా ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని బాధలొచ్చినా సరే పంటి బిగుట కింద పెట్టుకొని మన జీవితంలోని ఒక్కొక్క మెట్టు రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు ఇరవై ఐదు దాకా మనం సాగించినటువంటి ప్రయాణం ఏదైతే ఉందో, అది మన కుటుంబం కోసం మనం ఎన్ని అప్పులు చేసాము, ఎంత ఇంట్రెస్ట్లు కడుతున్నాం, మన కుటుంబం కోసం మనం ఏ ఏ కోల్పోయామో, మన జీవితంలో ఎంత సంతోషాన్ని కోల్పోయాం అనేది ఎవ్వరు కూడా గుర్తించరు. ఇంకా అది ఆ భగవంతుడికే వదిలేద్దాం. కానీ మన పడ్డ శ్రమకి ఫలితం ఉంటే చాలు అనేది కూడా మనకి చాలా తెలుసు. బాగా ఎడ్యుకేటెడ్‌గా చదువుకుంటాము. కానీ ఉద్యోగ అవకాశాలు మనం అనుకునేటువంటి ఉద్యోగంలో మనం చేరకపోవడం అనేది కూడా మన మనసుకి ఎంతో బాధ కలిగించేదే కదా! మన చదువుకి, మనం చేస్తున్న ఉద్యోగానికి ఏమాత్రం కూడా సంబంధం ఉండేటువంటి పరిస్థితి ఉండదు. మనకున్నటువంటి తెలివితేటలకి, మనకు అవతల వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫూలిష్ తెలివితేటలకి కూడా మనం వాళ్ళ దగ్గర పని చేస్తున్నా సరే, వాళ్ళు అంటున్నటువంటి మాటలు అంటే మన కేటగిరీ ఎంత హై లెవెల్‌లో ఉన్నా సరే, ఆ విలువ తెలియని వాళ్ళ దగ్గర మనం పని చేస్తూ, వాళ్ళ దగ్గర మనం మాటలు పడడమా, ఏంటి నా లైఫు ఇంత నా ఇంత ఎడ్యుకేటెడ్‌గా ఇంత చదువుకున్నాను కానీ వాళ్ళ వల్ల నేను ఈ మాటలు పడవలసొస్తుంది. అంతే నా టైం ఏం బాలేదు అనుకుని మనం టైంని మన కుటుంబ బాంధవ్యాల కోసం, మన కుటుంబం కోసం, మన కుటుంబ ఎదుగుదల కోసం మనం ఎన్నో ఎన్నో అవమానాలు భరించాం. అయినప్పటికీ కూడా మనకి దగ్గర చేతికందు దాకా వచ్చి మిస్ అయిపోవడం అనేది మాత్రం మన వృశ్చిక రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఫస్ట్ టు ఎండ్ దాకా కూడా ఏ పని కూడా ఈరోజు కంప్లీట్ అయిపోయింది అనేది లేదు. ప్రతి పని కూడా ఏదో ఒక రకంగా సాగదీత. ఈ రోజయ్యే పని రెండు, మూడు రోజుల తర్వాత అవ్వడం అవుతది. ప్రతి పని కూడా అవుతది. కానీ ఈ టైమ్స్ లాగా ఏదైతే ఉందో ఆ పని మనకి అది చాలా అందులో ఆ టైమ్స్ లాగాలో మనకి మన జీవితంలోని అనేక రకమైనటువంటి విషయాల్లోని అనేక రకమైనటువంటి పరిస్థితులు, చాలా సంతోషాలు అన్నీ చాలా కోల్పోతుంటాం. మనకు అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందడుగు వేయలేకపోవడం, ప్రతి పని కూడా ఈ రోజు అయిపోతది, మీ చేతికి డబ్బులొస్తాయి అనుకునేవారు కూడా రేపిస్తామని చెప్పడం. చూసారా అది చేతికి అందుకొచ్చిన డబ్బులు కూడా రేపొస్తాయిలే. అలాగే మనం ఏదైనా సరే ముందడుగు వేసి మనం ఏదైనా ప్రయత్నిద్దాం అనుకునేది కూడా పెండింగ్ పడిపోవడం. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా చూసుకున్నట్లయితే మాత్రం గత మూడు సంవత్సరాల నుంచి మనకి తగిలిన దెబ్బలు ఎవరికి తగిలుండవు కూడా నాకు తెలుసు వృశ్చిక రాశి వాళ్ళకి.
ఎందుకంటే మంచి సెంటర్‌లో షాప్ ఉన్నా సరే బిజినెస్ అనేది నడవకపోవడం అనేది, అలాగే మన బిజినెస్ కోసం తెచ్చినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో, ఇంట్రెస్ట్‌లకి తెచ్చినటువంటి అమౌంట్లు ఏటున్నాయో అవి మనకి గుదిబండగా మారిపోవడం. దీని వలన మనం ఏదో రకంగా బయటపడాలి అని చెప్పి ఆ అమౌంట్లు కొంచెం అమౌంట్‌లనేవి కొంచెం బెట్టింగుల ద్వారానో, వివిధ సామాజిక మాధ్యమాలు డబ్బుల్లో పెట్టడం. వాటిల్లోనే మోసం జరగడం. ఏంటి ఇది నాకే జరుగుతుందా ఈ ద్వాదశ రాశుల్లో? లేదంటే మిగతా రాశుల్లో అందరికీ కూడా జరుగుతాదా అనేటువంటి ఒక మీమాంస ఏదైతే ఉందో క్వెషన్ మార్క్ అది మనకి మనం ఏసుకోవడం. అంతేలే అందరికీ భగవంతుడు అందరికీ బాగా చూస్తాడు. మరి నా దాకా వచ్చిన తర్వాత ఆ భగవంతుడు నాకెందుకు చూడట్లేదు అనేటువంటి బాధ ఏదైతే ఉందో అది భగవంతుని దగ్గరికి చెప్పుకోవడం. మరి ఆధ్యాత్మిక చింతన ఈ బాగా ఉండదా అనుకుంటే ఎప్పుడూ కూడా ద్వాదశ రాశుల్లోని మనకు అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం, విశాఖ పాదవారు అవ్వచ్చు, మనకి నాలుగో పాదం వారు కూడా ఎప్పుడు కూడా భగవంతుని ప్రతిరోజు కూడా వాళ్ళ కులదైవాన్ని నామస్మరణ చేసుకోవడం, హనుమంతుని నామస్మరణ చేసుకోవడం, శివుని నామస్మరణ చేసుకోవడం, దుర్గాదేవిని నామస్మరణ చేసుకోవడం, దుర్గాదేవి మాలలు వేసుకోవడం, అయ్యప్ప మాలలు వేసుకోవడం, వీళ్ళు చేసే ఇది నేను చెయ్యలేదు అనేటువంటి పూజ లేదు, నేను ఇది వెళ్ళలేని ఆ దేవాలయము లేదు. మరి ఎంత భక్తి ఉండి, ఎంత భగవంతుని యొక్క ఆరాధన ఉండి, మరి భగవంతుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడా? లేదంటే మా కష్టాలని మాకు ఇచ్చి పరీక్షిస్తున్నాడా? లేదంటే గత జన్మలో మేమేమైనా సరే కర్మలు చేసుకొని, ఆ కర్మ ఫలితాల కోసం మేము ఈ వృశ్చిక రాశిలో జన్మించి ఈ అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర, విశాఖ నాలుగో పాదలు ఈ బాధలు అనుభవిస్తున్నామని మనం ఒకసారి కళ్ళు మూసుకొని ఒకటికి రెండు సార్లు మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు కూడా మనకు కొన్నిసార్లు కనిపిస్తా ఉంటుంటాయి. కానీ ఇవన్నీ కూడా మనం పాస్ట్ జరిగినవి, జరుగుతుంటాయి. అవి ఎప్పుడు మనలో ఉన్నాయి. ఈ నెగెటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది కూడా మన జీవితంలోని చాలా మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు మనల్ని ఇష్టంగా నమ్మ ఎంత ఇష్టపడుతుంటాం, ప్రేమిస్తాం, అభిమానిస్తాం. వాళ్ళు మనల్ని దూరం పెడతారు, తట్టుకోలేకపోతాం. అలాగే మనం వ్యాపార రంగంలోని స్నేహపరంగా చూసుకున్నా సరే, మనకి బాధలన్నీ కూడా చెప్పుకునేటువంటి స్నేహితుడు కూడా దొరకకపోవడం. అలాగే ఒకవేళ దొరికాడనుకుంటే మనకు ఏదైతే కష్టాలు చెప్పుకుంటామో అవన్నీ కూడా నలుగురికి బహిర్గతం చేయడం, మనల్ని నలుగురిలో చిన్న చూపుగా చూపించడం. అలాగే మనకి కష్టం మనకి ఎవరికైనా కష్టం అనుకునేసరికల్లా మనం అందరికీ సహాయం చేస్తాం. మనకి కష్టం అనేసరికల్లా అందరూ కూడా ముసుగేసుకునే దొంగల్లాగా పారిపోవడం.
ఇవన్నీ కూడా మనం చూసి మన జీవితంలోని మనకి మనమే అంటే నాకు నేనే కొన్ని విషయాల్లో నేను నేర్చుకోవాలి. నేను ఎలా ఉండాలి? నా జీవితంలో నేను ఎలా ఉంటేనే వీళ్ళ మధ్య నేను ఇలా బ్రతకగలను. వీళ్ళందరూ అంటే మనల్ని మోసం చేయడం కూడా చాలా ఎక్కువ మందండి. Cheating, cheating, cheating. ప్రతి ఒక్కరు కూడా మనతోటి ఎంతో స్నేహంగా వచ్చారు, నవ్వుతూ వచ్చారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు అంటే మాత్రం వాళ్ళు మనల్ని చీటింగ్ చేయడానికేనా అని డౌట్ కూడా ఒక్కసారి వచ్చేస్తా ఉంటది. ఎందుకంటే ఇంతమంది మనల్ని చీటింగ్ చేయడం వల్ల మనల్ని మనల్ని ఎవరైనా కొత్త వ్యక్తులు కలిసినా సరే, మంచి వాళ్ళు కలిసినా సరే, వాళ్ళని కొంచెం అదో రకంగా చూస్తాం. ఏమో ఏటి ఇలా మాట్లాడుతున్నారు? ఏం చీటింగ్ చేస్తాడా ఏటంటే, మనం ఎవరినైతే నమ్ముతామో, ఎవరినైతే ఇష్టపడుతుంటామో, ఎవరైతే మన అనుకోని పెట్టుబడులు పెట్టడమో, ప్రేమించడమో, అభిమానించడమో, దగ్గరికి తీసుకోవడమో, ఇలా అనేక రకమైనటువంటి విషయాల్లో మనల్ని చీటింగ్ జరగడం అనేది మన జీవితంలోని వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేయడం కూడా మనకి జరుగుతా ఉంటుంటది. మనం ఎప్పుడు కూడా వదలలేనిది ఏదైనా ఉన్నది అంటే అది భగవంతుడిని నామస్మరణ చేసుకోవడం. అది ఎప్పుడు వదలం. ఆ వృశ్చిక రాశి వాళ్ళు మనకి భగవంతుడు ఎన్ని కష్టాలు పెట్టినా, మనకి ఎన్ని ఈ ఇబ్బందులు పెట్టినా, మనల్ని ఎంతగా ఆటాడుకున్నా సరే మనం ఆ భగవంతుడిని వదలం. అదే, అదే, అదే మనకి ఈ రోజు కూడా కాపాడుతుంది. అదే మనల్ని ఈ రోజు కూడా ఈ ఐదు వేలు మనకి చాలా చక్కగా నోటికి వెళ్తున్నాయి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధల్లో ఉన్నా సరే. అలాగే కరోనా టైంలో కూడా మనకి అందరూ ఇబ్బంది పడ్డారు కానీ వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం హ్యాపీగానే ఉన్నాము అనడానికి కూడా కారణం ఆ భగవంతుడి ఆధ్యాత్మికమే. కొంచెం ఇబ్- చిన్న చిన్న ఇబ్బందులు పడ్డా కూడా మనం వాటి నుంచి చాలా త్వరగా బయటపడగలిగాం. జీవితంలో ప్రతి మెట్టు కూడా చాలా కష్టంగా, కష్టంగా, కష్టంగా ఎక్కువ ఏది కూడా పూల పాన్పు మీద నడుచుకుని వచ్చినట్టు జరగలేదు మన జీవితం. ప్రతీదీ కూడా ప్రతి రూపాయి కూడా మనం కష్టపడి సంపాదించుకున్నాం. స్వయం కృపంగా మనం కష్టపడి ప్రతి రూపాయి కూడా దాచుకొని, దాచుకొని ఈరోజు ఒక ఇల్లు కట్టుకోవడమో, ఒక స్థలం కొనుక్కోవడమో, లేదంటే భార్యకి, పిల్లలకి ఒక బంగారం కొనుక్కోవడమో, మన కుటుంబాన్ని ఒక అన్యోన్యతమైనటువంటి జీవితంలోకి చాలా చక్కగా తీసుకువెళ్ళడమో, ఇలా చాలా హ్యాపీగా సంతోషంగా మన జీవితాన్ని నడిపించుకోగలిగాము అంటే మాత్రం ఆ భగవంతుని, ఆ శ్రీరాముడిని మనం ఎప్పుడూ కూడా నామస్మరణ చేసుకోవడం, ఆ భగవంతుడిని పూజించుకోవడం, ఇది మీరు ఎప్పుడు వదలకండి. మీ కులదైవాన్ని ఎప్పుడు కూడా ఈ రోజు నేను మర్చిపోయాను అనేది లేకుండా మీకు అవకాశం ఉన్నంత వరకు ninety nine percent nine percent మీరు ఎప్పుడు కూడా ఇంట్లో దీపం వెలిగించడం కానీ, ప్రతి శుక్రవారం కానీ, లక్షవారం కానీ ఇంట్లో సాంబ్రాణి వెలిగించుకోవడం కానీ, అలాగే నరఘోష మన కుటుంబానికి చాలా ఎక్కువగా తగులుతుంటది. మన భార్యాభర్తలు, పిల్లలకి చాలా ఎక్కువగా తగులుతుంటది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనాలు చేసుకుంటూ, అభిషేకాలు చేయించుకుంటూ, అలాగే హనుమంతుని యొక్క గుడిలో నుంచి ఒక నిమ్మకాయ తెచ్చి ఇంట్లో హాల్ రూమ్‌లో పెట్టుకుంటూ ప్రతి మంగళవారం వెళ్ళి ఆ నిమ్మకాయ మార్చుతూ మీరు పాత నిమ్మకాయని పారేసి కొత్త నిమ్మకాయని ఇంట్లో పెట్టుకుంటూ, అలాగే గ్లాసులోని ఒక గాజు గ్లాసులోని కొంచెం నీళ్ళేసి అందులో కొంచెం ఉప్పేసి హాల్ రూమ్‌లో పెట్టడం వల్ల కూడా మన కుటుంబంలోని ఏవైనా చిన్న నెగెటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మన ఇంట్లో గాని, అది బయటకు పోయి చాలా పాజిటివ్ వాతావరణం ఇంట్లో కలగడం గాని, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల కూడా మన కుటుంబంలోని అనేక సమస్యల నుంచి బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో పిల్లలకు మనం చెప్పుకోవాలి, చాలా అద్భుతంగా ఉందండి పిల్లల విషయంలో. అది చదువు విషయంలోను గానీ, మ్యారేజ్ విషయాల్లో గానీ, మరీ ముఖ్యంగా ఉద్యోగ అవకాశాల్లో గానీ, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. పాపం మ్యారేజ్‌ల కోసం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఈ సంవత్సరంలో వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడం, అలాగే చదువులో కూడా చాలా ముందడుగు వేయడం, ఇది మాత్రం హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. Three sixty five days are golden days are students అని చెప్పుకోవచ్చండి. అలాగే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కూడా మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం కొంచెం ఆర్థికంగా నిలబడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఈ సంవత్సరంలో మనకు కొంచెం ఏవైనా అప్పులు ఏమైనా ఉంటే అవన్నీ తీర్చుకోగలుగుతాము. బిజినెస్‌ని కొంచెం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోగలుగుతాము. బిజినెస్‌ని ఒక ఉన్నతమైన స్థాయికి కూడా మనం తీసుకెళ్లే అవకాశం ఉంది. అలా వ్యాపార రంగంలో చూసుకున్నట్లయితే ఆహారం విషయంలో అంటే ఈ ఆహార వ్యాపారాలు కానీ, లోహపు వ్యాపారస్తులకు కానీ, అలాగే రెడీమేడ్ దుస్తుల వ్యాపారస్తులకు కానీ, వైద్యులకి, చార్టెడ్ అకౌంటెంట్లకి, ఫైనాన్స్ చేస్తున్న వారికి, వ్యాపారులకు, అలాగే హోటల్ వ్యాపారులకు, అలాగే మత్స్య వ్యాపారులకు, అలాగే పాల వ్యాపారులకు, అలాగే పబ్లిషర్స్‌కి, అలాగే మందుల షాపుల వారికి, అలాగే పాదరక్షకుల వ్యాపారస్తులకి, ఇలాగ అనుకూలం ఆయుర్వేదిక్ బిజినెస్ ఇలా ఏ రంగంలో చూసినా సరే అందరికీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళు కొంచెం హ్యాపీగా, ఎందుకంటే మనం ఆర్థికంగా మిగతా విషయాల్లో మనం చూసుకున్నట్లయితే ఆరోగ్యం, ఆర్థికం ఈ రెండు విషయాల్లోనే మనం చాలా చితికిపోయాం. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండిట్లో కూడా మనం ముందడుగు వేసి మనం చాలా అద్భుతంగా మన జీవితాన్ని అయితే మాత్రం మనం సక్సెస్‌ఫుల్‌గా సాధించుకోగలిగే అవకాశం అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం అంటే కొన్ని కొన్ని విషయాల్లోని అవసరం ఉన్నా లేకపోయినా సరే ఇంట్లోని కొన్ని వస్తువులకి మనం కొనుక్కొని తెచ్చుకొని ధనాన్ని వృధా చేసుకుంటాం ఎక్కువగా. అది ఎప్పుడు కూడా వృశ్చిక రాశిలో ఉన్నది ఏంటంటే జేబులో ఒక ఐదు వేల రూపాయలు కానీ ఒక రెండు వేలు ఉన్నా సరే ఆ రోజుకి అయిపించేయాలి, లేకపోతే మనకు మనశ్శాంతి ఉండదు.
ఇలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ అనేది మనకి ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే ఫ్రెండ్స్ ఉన్నారంటే ఫ్రెండ్స్ ఖర్చు పెట్టేయడం గాని, అంటే మనం దాచుకోవడం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి చాలా తక్కువ. వెయ్యొస్తే వెయ్యి ఆ రోజుకి అయిపోవాలి. రెండు వేలు వస్తే రెండు వేలు ఆ రోజుకి అయిపోవాలి. ఐదు వేలు వస్తే ఐదు వేలు ఆ రోజుకి అయిపోవాలి. రేపు అదే వస్తదిలే, ఎక్కడికి పోతాయి డబ్బులు, మనం కష్టపడి సంపాదించుకుంటున్నాం కదా! డబ్బులు ఎక్కడికి పోతాయి? ఇలాంటి విషయాల్లోని మనం చాలా దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. అలాగే ఖర్చు విషయంలో రెండు వేల ఇరవై ఐదులో మీరు కొంచెం పొదుపు పాటించి, అనవసరమైనటువంటి విషయాలకు మీరు ఖర్చులు కొంచెం ఎక్కువ పెట్టకుండా అవసరానికి తక్కువ, మనకి ఎంతైతే అవసరం ఉందో అంతే ఖర్చు పెట్టుకొని, మన జీవితంలో ఆ డబ్బును మనం దాచుకున్నట్లయితే మాత్రం ఇంకా అభివృద్ధిలోకి వస్తాము. పిల్లలకి చాలా ఉపయోగపడతాయి. అలాగే మన జీవితంలో మనం ఎక్కువగా ఎవరినైతే నమ్ముతుంటామో అన్నీ కూడా పక్కన పెట్టండి. మీరు ఏదైతే అనుకుంటారో అదే చేయండి. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటిదాకా ఆళ్ళేదో చెప్పారు చేశాను, ఈళ్ళేదో చెప్పారు చేశాను, ఆళ్ళేదో ఆ వ్యాపారం పెట్టమన్నారు నేను పెట్టేశాను, లాస్ అయిపోయాను. ఇది కాదు. మీ మనసు ఏది చెబుతుంది? మీ భార్యాభర్తలు ఏ డిసిషన్ తీసుకున్నారు? ఈ వ్యాపారం చేద్దామా? చెయ్యండి. లేదు బట్టల వ్యాపారం పెడదాం అనుకుంటున్నామా? ఫైనాన్స్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావా? మీరిద్దరూ కలిసి డిసిషన్ తీసుకోండి. ఎవరెవరెవరో డిసిషన్‌లు తీసుకొని మీరు ఆహ్, మీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా మీరు డిసి మీరు ఏ డిసిషన్ తీసుకున్న వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో వ్యాపార రంగంలో అది చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీల పేరు మీద మీరు వ్యాపారం స్టార్ట్ చేసినట్లయితే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను. స్త్రీల పేరు మీద వ్యాపారం చేసిన వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి ఇంకా అద్భుతంగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. ఆ మహాతల్లి పేరు మీద మీరు వ్యాపారం చేయండి. ఇంట్లో పాప ఉంటే పాప పేరు మీద వ్యాపారం చేయండి. భార్య ఉంటే భార్య పేరు మీద వ్యాపారం చేయండి. అమ్ముంటే అమ్మ పేరు మీద వ్యాపారం చేయండి. చెల్లుంటే చెల్లి పేరు మీద, అక్కుంటే అక్క పేరు మీద, మీరు లేడీస్ పేరు మీద గాని వ్యాపారం స్టార్ట్ చేసినట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా అంచెలంచెలుగా వ్యాపారం వృద్ధి చెందుకుంటూ వెళ్ళే అవకాశం అయితే మాత్రం మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఉన్నది. అలాగే మనకి కొన్ని కొన్ని విషయాల్లో మీరు బయటికి కుటుంబ సభ్యులతో వెళ్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అతి వేగం ప్రమాదకరం. ఇది మీరు ప్రతిరోజు చదువుతున్నారు. అది మీకు తెలుసు. కానీ నేను చెప్తున్నాను. మనం కుటుంబంతో బయటకు వెళ్తున్నప్పుడు కొంచెం ప్రతిదీ కూడా నెమ్మదిగా ఆలోచించుకొని మీ నిర్ణయాలు తీసుకొని బయటికెళ్ళి ఇంటికి కూడా క్షేమంగా రావాలి అనేది కూడా మీ మనసులో పెట్టుకోండి. మహా స్పీడ్‌గా వెళ్తూ ఒక పది నిమిషాలు ముందెళ్తామేమో, మరీ స్లోగా వెళ్తూ ఒక పది నిమిషాలు వెనకెళ్తామేమో అంతే తప్ప ఏమి తొందరపాటుగా ఏమి మాత్రం మీరు బై బేగా వెళ్ళిపోవాలి, నిద్ర లేకుండా డ్రైవింగ్‌లు చేసేసినా పర్లేదు, నేను రాత్రి రాత్రే ఇంటికెళ్ళిపోవాలి అనేదైతే మాత్రం ఎప్పుడు పెట్టుకోకండి. రెండు వేల ఇరవై ఐదులో చాలా జాగ్రత్తగా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు నడపండి. ఒకవేళ నిద్రొచ్చినట్లయితే వెంటనే పక్కకు ఆపేయండి. పడుకోండి. ఒక గంట, రెండు గంటల తర్వాత వాహనాలు తీయండి.
అలాగే మన పిల్లలకి, వృశ్చిక రాశి పిల్లలకి నీటి దగ్గరికి ఎక్కువగా వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే సముద్రాల దగ్గరికి వెళ్ళడం, దగ్గరికి వెళ్ళి స్నానం చేసేందుకు లోపలికి వెళ్ళిపోవాలి, లోపలికి వెళ్ళిపోవాలి. లోపల ఏముంటుందంటే లోపల ఏమీ ఉండదు. కెరటాలు వస్తూనే ఉంటుంటాయి, వస్తూనే ఉంటుంటాయి. లోపలికి వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం. లోపల ఏముంటుంది? ఏమీ ఉండదు. మనం ఎక్కడికి వెళ్ళాం, ఏ పని చూసుకొస్తున్నాం ఆ పనే చేయండి. నీటికి కొంచెం దూరంగా ఉండడం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్త. వాహనాల జాగ్రత్తలు, అలాగే నీటి జాగ్రత్త, ఈ రెండు జాగ్రత్తలు కూడా మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై ఐదు చాలా బాగుంటుంది. ఆ భగవంతుని మీరు ఎప్పుడు కూడా మీ కులదైవాన్ని అవ్వచ్చు, శ్రీరాముడిని అవ్వచ్చు, అలాగే హనుమంతుని యొక్క నామజపము మీరు చేసుకుంటూ ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్తూ ఉండండి. మీకు అవకాశం ఖాళీ దొరికినప్పుడల్లా ప్రతి వీధిలో కూడా శ్రీరాముడి గుడి ఉంది. పిల్లలతో సరదాగా ఖాళీగా సమయాలు దొరికినప్పుడు మీరు గుడికి వెళ్ళండి. పిల్లల్ని కూడా గుడికి తీసుకెళ్తూ ఉండండి. మీరు గుడికి పిల్లల్ని తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకి జీవితంలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడి రేపొద్దున మనల్ని కూడా ప్రేమగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే నెగెటివ్ థింకింగ్ ఎప్పుడు కూడా మీరు ఆలోచించకండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి. మన జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే మరీ ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మీదే మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టినప్పుడు కానీ, మనం ఏదైనా పని నిమిత్తం ఏదైనా సరే ఇతరులకి అమౌంట్ రాయడం కానీ, మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం కానీ, ఇది చాలా జాగ్రత్త. మరీ మరీ చెప్తున్నాను. మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టడం అనేది మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు అది పని చేయండి. ఎందుకంటే మనకి అవమానాలు అనేవి రెండు వేల ఇరవై ఐదులో చాలా జరిగితే మనం ఏ తప్పు చేయకపోయినా సరే మనల్ని అవతల వాడు వచ్చి పాయింట్ అవుట్ చేసే విషయాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవకాశం ఎవరికి ఇవ్వకూడదు. అవకాశం ఎవరికి ఇవ్వకూడదు. మనం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మాట్లాడేటప్పుడు కానీ, మనం అదే చెప్తున్నాను, ఎవరికైనా చెక్కులు ఇచ్చేటప్పుడు కానీ, లేదంటే హామీలు ఇచ్చేటప్పుడు కానీ, ఏం పర్వాలేదు అతనికి ఇవ్వండి నేనున్నాను అలాంటి విషయాలు కానీ, లేదంటే మీరు మధ్యవర్తిగా మధ్యవర్తులుగా ఉండి సంతకాలు పెట్టి ఏం పర్వాలేదు నేను సంతకం పెడతాను, తను మీకు తను ఇవ్వకపోయినా నేను ఇచ్చేస్తాను, ఇలాంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోవద్దు. చాలా ఇబ్బందులు పడతారు. మన ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడతాము. వెనకాతల పిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారు, అమ్మ ఉన్నారు, అందరు కుటుంబం ఉంది. మనం చెయ్యని తప్పుకి మనం శిక్ష అనుభవించవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాల మీదే ఆధారం ఉంటుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం.
ఉద్యోగ అవకాశాలు హ్యాపీ రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా చాలా హ్యాపీ, మనశ్శాంతిగా ఇంకా హ్యాపీగా ఉంటారు. ఏ విషయంలో చూసుకున్నా సరే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు కలిసి వచ్చే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు ప్రతీది కూడా మన జీవితంలోని పాజిటివ్గానే వెళ్ళిపోతుంది ఆ సంవత్సరం అంతా కూడా చూసుకున్నా సరే ఆరవ నెల నుంచి కూడా కొన్ని ఎదురయ్యే సమస్యలు కూడా ఉన్నాయి. దానికి ఒక్క ఈ కొంచెం వీడియోలు అంతైంది కాబట్టి ఈ అనురాధ నక్షత్రం వాళ్ళకి, జ్యేష్ఠ విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా ఆరో నెల నుంచి కూడా మన జీవితంలోని అనేక సంఘటనలు, ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఆర్థికంగా అలాగే మన ఫ్యామిలీలోని అది చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. దానికోసం ఒక చక్కటి వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో అయిన తర్వాత మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఎందుకంటే ఇది మన కోసం, ఈ వీడియో మన జీవితం కోసం కాబట్టి మీరు తప్పకుండా ఈ వీడియోని మీరు మీ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఒక అద్భుతమైనటువంటి వీడియో చూస్తారు. అలాగే అనురాధ నక్షత్రం కోసం, జ్యేష్ఠ నక్షత్రం కోసం, విశాఖ నక్షత్రం కోసం కొంచెం వీడియోలు ఎంత అయినప్పటికీ కూడా పాదాల పరంగా కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వీడియో కూడా చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు కోసం. అది కూడా మీరు చాలా చక్కగా చూడండి. ఎందుకంటే మన జీవితంలోని అనురాధ నక్షత్రం వారికి ఎదురయ్యే దెబ్బలు చిన్నవి దెబ్బలు కాదు. అవి అవి ఏంటనేది కూడా ఆ వీడియోలోనే చెప్తున్నాను. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీ దిలీప్ ఉంటానండి.